మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
దేశంలోని ఐదు మెట్రోపాలిటన్ సిటీస్లో మూడవ స్థానం బెంగళూరుది. దక్షిణ భారతదేశంలోని నగరాల్లో టాప్ ప్లేస్ బెంగళూరుదేనని చెప్పొచ్చు. ఇలాంటి బెంగళూరు సిటీ ఇప్పుడు గొంతెండిపోయి గుక్కెడు నీటి కోసం అల్లాడుతోంది. వర్షాభావ పరిస్థితులు తలెత్తితే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో బెంగళూరునే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. వర్షాలు పడక బోర్లెండిపోయి తాగడానికి నీరు లేక బెంగళూరు నగర ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. అక్కడ ప్రజలు ప్రతి నీటి బొట్టును ఎంతో జాగ్రత్తగా ఉపయోగించుకుంటున్నారు. నగరవాసులు నెలకు కేవలం ఐదు సార్లే స్నానం చేస్తున్నారంటే నీటి కష్టాలు ఎంతటి తీవ్ర స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ కంటే ముందు బెంగళూరు నగరం ఒక కూల్ ప్లేస్. చాలా మంది బెంగళూరులో సెటిల్ అవ్వాలని కలలు కనేవారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది వలస వెళ్లారు. అక్కడ వ్యాపార రంగాల్లో స్థిరపడిన వారు అనేక మంది ఉన్నారు. ఇక ఉద్యోగ విరమణ చేసిన వాళ్ళు కూడా పంతొమ్మిది వందల ఎనభై దశకం నుంచి పంతొమ్మిది వందల తొంభై దశకం వరకు ఏపీ నుంచి ఎక్కువగా బెంగళూరుకే ప్రథమ ప్రాధాన్యత ఇచ్చేవారు. మన భాష కాకపోయినా కూల్ వెదర్ ఉండడంతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం, తాగేందుకు స్వచ్ఛమైన నీరు లభిస్తుందని అక్కడికి క్యూ కట్టారు. ఇప్పుడు బెంగళూరు నగరాన్ని పరిశీలించిన వాళ్ళకి ఎవరికైనా సరే కన్నడ భాష కంటే తెలుగు మాట్లాడే వాళ్లే ఎక్కువగా వ్యాపార రంగాల్లో కనిపిస్తారు. చిన్న చిన్న దుకాణాల నుంచి హోటళ్లు, మెస్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇలా ఒక్కటేంటి బెంగళూరు సిటీ అంతా మనవాళ్లే. భాష వారి వ్యాపారాలకు అడ్డు కాలేదు. బెంగళూరు అందరినీ ఆదరించింది. దీంతో పాటు పంతొమ్మిది వందల తొంభైవ దశకం నుంచి IT రంగం విస్తరించడం ప్రారంభమైంది. ఇక చూడాలి, వరుస పెట్టి అన్ని కంపెనీలు బెంగళూరు క్యూ కట్టాయి. సాఫ్ట్వేర్ కంపెనీలు ఇబ్బడి ముబ్బడిగా వెలిశాయి. లక్షల సంఖ్యలో ఉపాధి అవకాశాలు పొందారు. విదేశాల్లో ఉన్న వాళ్ళు సైతం తమ చివరి మజిలీని బెంగళూరుగానే ఎంచుకున్నారు. ఇప్పుడు బెంగళూరులో మంచినీటి ఎద్దడి, మంచినీరే కాదు నీటి ఎద్దడి కూడా తలెత్తింది. మూడు దశాబ్దాల నుంచి ఎప్పుడూ లేని పరిస్థితి వచ్చింది. చివరకు ఐదు రోజులకు స్నానాలు చేయాల్సిన స్థితికి బెంగళూరు వాసులు వచ్చారు. స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఆన్లైన్లోనే విద్యా బోధన చేయాలని ఆర్డర్స్ పాస్ చేశారు. నీటి కొరత ప్రభావం పర్యాటక రంగంపై కూడా పడింది. బెంగళూరుకు కేవలం నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మైసూరుకు IT పరిశ్రమలు వెళ్లకుండా కేవలం బెంగళూరును ఎంచుకోవడంతో ఈ పరిస్థితి తలెత్తింది. మైసూరు వంటి నగరాలను నాటి పాలకులు పారిశ్రామిక పరంగా అభివృద్ధి చేసుంటే ఈ పరిస్థితి తలెత్తేది కాదు. భవిష్యత్తులో హైదరాబాద్కు కూడా ఆ పరిస్థితి రాదన్న గ్యారంటీ కూడా ఏం లేదు. ఇప్పటికే హైదరాబాద్ జనాభా కోటి దాటింది. భవిష్యత్తులో మరింత జనాభా పెరిగే అవకాశం ఉంది. నీటి సరఫరా కోసం ప్రస్తుత ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టకపోతే హైదరాబాద్ కి కూడా భవిష్యత్తులో నీటి ఎద్దడి తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సో బెంగళూరును చూసైనా నేర్చుకుని మన పాలకులు సరైన చర్యలు తీసుకుని నీటి ఎద్దడి తలెత్తకుండా చూడాలని పలువురు కోరుతున్నారు.
బెంగళూరుకు రోజుకు రెండు వేల ఆరు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల మిలియన్ లీటర్ల నీరు అవసరం అవుతుంది. కానీ ప్రస్తుతం పదమూడు వందల మిలియన్ లీటర్ల నీరు మాత్రమే సరఫరా అవుతోంది. అంటే దాదాపుగా సగం నీరు మాత్రమే రోజుకు సరఫరా అవుతోంది. దీంతో గత నెల రోజుల్లోనే తాను ఐదు సార్లు మాత్రమే స్నానం చేశానంటూ ఓ బెంగళూరు నగరవాసి చెప్పారు. విద్యార్థులు స్కూళ్లకు వెళ్తే అక్కడ తాగేందుకు నీరు లేకపోవడంతో కొన్ని పాఠశాలల్ని మూసివేసే పరిస్థితులు నెలకొన్నాయి. మరికొన్ని పాఠశాలలు ఆన్లైన్ తరగతుల్ని నిర్వహిస్తున్నాయి. గిన్నెలు కడగడానికి నీటిని ఎక్కువగా వినియోగించాల్సి వస్తోందని చాలా మంది బెంగళూరు వాసులు ఫుడ్ను బయట నుంచి ఆర్డర్ చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే హాస్పిటల్స్ లో నీటి కొరత మరీ దారుణంగా ఉంది. రీసైక్లింగ్ చేసిన నీటితోనే ఉతకడానికి, శుభ్రం చేయడానికి ఉపయోగిస్తున్నామని బెంగళూరులోని Brookfield hospital medical officer doctor Pradeep Kumar తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.